భారతదేశానికి కూడా సేవలు అందించాలని మేము బీఆర్ఎస్ గా రూపాంతరం చెందినాం. పరిణితి చెందడం అన్నటువంటిది ప్రకృతి ధర్మం. టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మారింది అని అంటే అది న్యాచురల్ ఎవల్యూషన్, ప్రజలు కోరుకున్నటువంటి రెవల్యూషన్. మీరు మాత్రం అవాకులు చెవాకులు మాట్లాడి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మా సభలో పల్లీలు బఠానీలు అమ్ముకునేటోళ్ళంత మంది ఉండరు. మీరు మీరు కూడా మా మీద మాట్లాడితే చూస్తూ గులాబీ సైనికులు ఎవరు కూడా ఊరుకోరనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. చేతనైతే మీకు ప్రజలు అధికారం ఇచ్చిండ్రు, ఇది ప్రజాస్వామ్యం, పని చేయండి. మేము ఇచ్చినటువంటి మిషన్ భగీరథ నీళ్లు మీకు దమ్ముంటే మంచిగా ఇవ్వండి. మేము కట్టినటువంటి కాళేశ్వరం మీకు రాజకీయ ఆకాంక్ష లేకుండే తక్షణమే రిపేర్ చేసి నీళ్లు నింపి పొలాలకు ఇవ్వండి, రైతులకు ఇవ్వండి. మీకు చిత్తశుద్ధి ఉంటే రైతు భరోసా ఇవ్వండి, మీకు చిత్తశుద్ధి ఉంటే మా మహిళలకు కేసీఆర్ కిట్ ఇవ్వండి.